హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సీఎంకి వెన్నుపోటు. వాళ్ళు వీళ్ళు వెన్నుపోటు పొడిచారంటే ఏదో అనుకోవచ్చు, కానీ సొంత ఎమ్మెల్యేలే వెన్నుపోటు పొడిచారు. అయితే ఏంటా వెన్నుపోటు, అసలు ఎవరు వాళ్ళు అనేది పూర్తి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే కామెంట్ అయితే చేయండి, మీకు ఈ వీడియో నచ్చిందా లేదా, అయితే ఇందులో మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, నేను ఏమైనా వేరే వీడియో చేయాలి అని మీరు కోరుకుంటున్నా ఆ వీడియోని అయితే సజెస్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్ర పరిస్థితులు అత్యంత దారుణంగా తయారయ్యాయి. 6 గ్యారంటీలు ప్రకటించిన కాంగ్రెస్ వాటిని అమలు చేయడంలో విఫలమవుతోంది అని విమర్శలు ప్రజల నుంచి అలాగే ప్రతిపక్ష పార్టీల నుంచి కూడా వస్తున్నాయి. ఈ సంగతి అయితే అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇలాంటి సమయంలోనే రేవంత్ రెడ్డికి ఊహించని ఎదురు దెబ్బ అయితే తగిలింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి షాక్ ఇస్తూ కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రహస్యంగా సమావేశమయ్యారు. ఓ మంత్రి కారణంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటుని ఎగరవేస్తున్నారట 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. అయితే దీనికి సంబంధించిన న్యూస్ ఒకటైతే మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని రావడంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. తెలంగాణ రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాస్ వ్యవహార శైలి అయితే నచ్చక కొంతమంది, అందులో ఒక 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రహస్యంగా సమావేశం నిర్వహించారట. ఈ 10 మంది ఎమ్మెల్యేలు కూడా రహస్యంగా ఒక సమావేశాన్ని నిర్వహించారని తెలుసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే అలర్ట్ అయినట్టు తెలుస్తుంది. ఇందులో ఒక మంత్రులతో అత్యవసర సమావేశం నిర్వహించారని రేవంత్ రెడ్డి రహస్యంగా సమావేశమైన 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో పాటుగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ వారిపై కూడా మండిపడ్డారట సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఫామ్ హౌస్ లో భేటీ అయిన 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేల్లో నాయిని రాజేందర్ రెడ్డితో పాటుగా భూపతి రెడ్డి ఉన్నట్లు చెబుతున్నారు. యెన్నం శ్రీనివాస్ రెడ్డి, మురళీ నాయక్, కూచుకుల్ల రాజేష్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, అనిరుద్ రెడ్డి, లక్ష్మీకాంత్, దొంతి మాధవ్, బీర్ల ఐలయ్య తదితరులు అయితే ఉన్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే మంత్రి పొంగులేటిపై ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్న కారణంగానే ఈ రహస్య సమావేశం జరిగిందని అంటున్నారు. దీంతో పాలేరు పర్యటనను రద్దు చేసుకుని మరి రేవంత్ నిర్వహించిన సమావేశానికి హాజరయ్యారట మంత్రి పొంగులేటి. ఇక అధికారులు ఎవరూ కూడా సమావేశానికి రావద్దని రేవంత్ రెడ్డి ఆదేశించడంతో స్థానిక సంస్థలు, ఎమ్మెల్సీ ఎన్నికల ముందు ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేస్తే ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళ్తాయి అని చెప్పి అధిష్టానం ఆందోళన చెందుతుందట. అలాగే సీఎం రేవంత్ రెడ్డిపై అందరూ తిరుగుబాటును ప్రకటించడం పైన ఆయన తీవ్ర ఆందోళనలో ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే వారిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారో మరి వేచి చూడాలి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు బూస్టింగ్ అనేది లభిస్తుంది. తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Thanks for watching friends.